శరత్చంద్ర, కృష్ణప్రసాద్ ఒక స్థలం వేలంపాట దగ్గరికి వచ్చి ఉంటారు. అప్పుడు శరత్చంద్ర గారి పాట రెండు వందల కోట్లు అని వేలంపాటని మొదలు పెడతారు. అయితే రెండు వందల యాభై, మూడు వందలు అని పాట పాడుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. నా పాట మూడు వందల కోట్లు అని గగన్ చెప్తూ ఉంటాడు. దాంతో అందరూ చాలా షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. మూడు వందల యాభై అని శరత్చంద్ర, అలా శరత్చంద్రకి పోటీగా గగన్ పాడుతూ ఉంటాడు. అయితే చివరిగా గగన్ నా పాట ఐదు వందల కోట్లు అని చెప్పడంతో గగన్ గారి పాట ఐదు వందల కోట్లు చెప్పడంతో గగన్ గారి పాట ఐదు వందల కోట్లు, గగన్ గారి పాట ఐదు వందల కోట్లు. మూడోసారి సార్ ఈ స్థలాన్ని మీరే గెలుచుకున్నారు సార్, రండి సార్ అని వాళ్ళు పిలుస్తూ ఉండటంతో గగన్ చాలా సంతోషంగా వేలంపాట దగ్గరికి వెళ్ళి సైన్ చేస్తూ ఉంటాడు. ఏంటి శరత్చంద్ర గారు, ఈ వేలంపాటని మీరే గెలుచుకుంటారనుకుంటే అనవసరంగా ఆ గగన్ గారికి వచ్చేలా చేశారేంటి, మీరేంటి ఈ స్థలాన్ని ఇలా వదిలేసుకున్నారు అని అడుగుతూ ఉంటే, ఈ వేలంపాటకి మనలాంటి తెలివైన వాళ్ళే కాదు, తెలివి తక్కువ ఫూల్స్ కూడా వస్తారు అని నిరూపించడానికి నేను ఈ స్థలాన్ని వదిలేసుకున్నాను అని శరత్చంద్ర చెప్తాడు. దాంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఎందుకు సార్ మీరు అలా మాట్లాడుతున్నారు అంటే గగన్ గారు ఫూలా అని ఇంకొక అతను అడుగుతూ ఉంటే, అసలు ఈ స్థలం వాల్యూ వచ్చే ఐదారులో రెండు వందల కోట్లకు మించి ఒక్క పైసా కూడా ఎక్కువ పోదు, అలాంటిది ఐదు వందల కోట్లు పెట్టి ఈ స్థలాన్ని కొన్నాడంటే వాడు ఎంత ఫూలో మీకు అర్థమవుతుందా అని శరత్చంద్ర అంటాడు. అప్పుడే గగన్ కాలర్ ఎగరవేసుకుంటూ, చూడండి ఈ స్థలంలో నేను ఒక మంచి టౌన్షిప్ని బిల్డ్ చేయబోతున్నాను. ఈ ఐదు ఎకరాల ల్యాండ్లో నేను ఎవరు కని విని ఎరుగని టౌన్షిప్ని బిల్డ్ చేస్తాను. ఆ టౌన్షిప్కి నేను ఏం పేరు పెట్టబోతున్నానో తెలుసా? నాకు కాబోయే భార్య పేరు పెట్టబోతున్నాను, the name is భూమి అని గగన్ చెప్పడంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.